అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో అంటే ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ మరియు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. ఇక మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతోందండి. ఇందులో భాగంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు rythu bharosa, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తున్నాయి. ఇక మరొకసారి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి rythu bharosa, పిఎం కిసాన్కి సంబంధించి చివరి విడత అంటే 16వ విడత డబ్బులను 2000 రూపాయలను అయితే విడుదల చేస్తున్నారండి. ఇక మరి కాసేపట్లో మన ప్రధానమంత్రి గారు అక్కడ బటన్ నొక్కి డబ్బులు వేసిన వెంటనే ఇక్కడ మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు వేయడం జరుగుతుంది. బటన్ నొక్కి డబ్బులు అయితే వేస్తారండి. ఇక ఈ rythu bharosa, పిఎం కిసాన్ డబ్బులతో పాటు 2000 రూపాయలతో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వేసినటువంటి పంటలను నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు వారికి ఉన్నటువంటి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవుతుంది. అలాగే ఉచిత పంటల బీమా పథకం ద్వారా కూడా డబ్బులు అయితే జమ అవుతుంది.